హనుమకొండలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ప్రారంభమైంది. ఈ జ్యువెలరీ మాల్ను వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రారంభించారు. బంగారం, వెండి, డైమండ్ నగల వ్యాపార కేంద్రంగా నగరంగా మారుతోందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. దీంతో యువతకు ఉపాధి అవకాశం లభిస్తుందని తెలిపారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు వ్యాపార వర్గాలు ఎవరు ముందుకు వచ్చినా ఆహ్వానిస్తామని చెప్పారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఉన్న బ్రాంచీలకు మంచి స్పందన లభించిందని ఎండి నరసింహారెడ్డి తెలిపారు. నాణ్యతతో కూడిన బంగారు నగలు ఫ్యాక్టరీ ధరలకే అందిస్తున్నట్లు బ్రాంచ్ మేనేజర్ పేర్కొన్నారు.
ఇలా లోకల్ వాళ్ళకు ఒక వంద మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగారు. భోజనం పెట్టే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే సంస్థలని మనం కాపాడుకోవాల్సిన బాధ్యతను మనం చేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి వీరందరికీ కూడా పెట్టినటువంటి వాళ్లకు హన్మకొండ జిల్లా మీ పక్షాన మీకు అండగా ఉంటాం. మీరు కూడా రూల్స్ ప్రకారంగా అన్ని సిస్టమేటిక్ గా పోవాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సో మన ముకుంద జ్యువెలర్స్ ఫోర్ బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. హన్మకొండలో పెద్ద షోరూమ్ పెట్టాలి, అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ పెట్టాలి అన్న కాన్సెప్ట్తో వచ్చాము. ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఎంత లైట్ వెయిట్లో అయినా ఎంత బంగారం ధరలో మీరు తీసుకునేటట్టుగా ఉంటాయి, అది ఫ్యాక్టరీ ధరలకి.